నమస్తే అండి రైతులందరికీ నమస్తే అండి. Kisan సాగు బడి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి చూస్తారు కదా మీరు చోట, ఒకసారి చూడండి క్రాప్ సెట్టింగ్. ఏ ఊరండి ఇది?
నల్లగుంట బోళ్ళు, కట్టంగూరు మండలం, నల్లగొండ.
నల్ల ఏం పేరండి నీ పేరు?
లింగస్వామి.
లింగస్వామి. క్రాప్ చెట్టు చెట్టు మీకు అసలు చూస్తే మాత్రం ఇది చూడన్నా, ఒకటే చెట్టు అన్న ఇది? ఎన్ని చెట్లు ఉన్నాయని ఇలా ఒకటే చెట్టు ఉన్నట్టుంది. ఇదంతా గుంపు అంతా ఒకటే చెట్టు ఉన్నట్టుంది.
గుంపు ఒకటి, ఇది ఒకటి.
క్రాప్స్ ఏ ఏ రకం అనేది?
తేజ.
తేజ రకం కిందకు వస్తుందా? ఓకే, తేజ రకం. పూత మాత్రం చాలా బాగుంది, పూతలో పురుగు మాత్రం లేదు, పిందె కూడా బాగా పడుతుంది అన్న. చూస్తే మాత్రం చూస్తారు కదా అసలు ఎక్సలెంట్ తోట. అసలు చూడండి అసలు ఎంత బాగుందో తోట. ఏ మందులు కొట్టినా ఒకసారి రైతుని అడుగుదాం. రైతు తెలుసుకునే ముందు మాత్రం ఎంత పట్టింది చూడండి. ఎంత రైతుని అడిగి తెలుసుకుందాం అసలు ఏంది తోట ఏందో, అసలు ఎంత బాగా వచ్చింది. ఏ మందు కొట్టినావు అన్న దీనికి ఒకసారి చూపి.
ఫస్ట్ అద్వైత కొట్టినా.
అద్వైత కొట్టినావా? ఓకే ఓకే, అద్వైత కొట్టినట్టనా? అద్వైత నూనె మందు అండి ఇది. ఇంతమంది రైతులు అద్వైత వాడడానికి కారణం ఏంటంటే ఇందులో కరెంజాయిలు నీమాయిలు ఉంటది. పూతలో పురుగు కూడా లేదు కదన్నా?
లేదన్న, లేదు.
ఏం లేదు, అన్ని పోయినాయి, ఎదుగుదల బాగా వచ్చింది.
ఎదుగుదల బాగా వచ్చింది, గ్రోత్ మంచిగా వచ్చింది, చైన్ గ్రోత్ బాగా వచ్చింది.
దీనికి కారణం వచ్చేసి దీంట్లో గ్రోత్ బాగా వచ్చింది, బాగా వచ్చింది.
అది అంత ముందుకు జర చెట్టు ఎదుగుదల ఆగింది.
ఇంకా ఎట్లుంది?
ఆ వర్షాలప్పుడు ఎదుగుదల ఆగి కొంచెం ముడత ఉండే, బాగా ముడత ఉంది.
ఓకే ఓకే ఓకే,
అవి వేరే మందులు కొట్టినాం కానీ అవి సెట్ కాలేదు.
సెట్ కాలే. ఈ అద్వైత కొట్టినాక
మీ అద్వైత వాళ్ళకు ఫోన్ చేసి అద్వైత తెచ్చి కొట్టినాక చెట్టు ఎదుగుదల గ్రోత్ బాగా వచ్చింది.
బాగా వచ్చిందా? ఓకే.
మంచి
ఇప్పుడు ఏంటంటే మీరు కొట్టుకునే మందులల్లో నీమాయిల్ కానీ కరెంజాయిల్ కానీ అంటే కానుగ చెట్టు తీసిన నూనె మాత్రం వాడుకోండి, చాలా బాగుంటది రిజల్ట్. అన్న ఇది కొట్టిన తర్వాత ఏం కొట్టినావు మళ్ళీ?
ఇది కొట్టినా, నందక కొట్టిన.
ఇది నందకనా? ఓకే, నందక కొట్టినా. ఓకే, ఇది కంపెనీ అండి నందక. మీరు కూడా చాలా వీడియోలలో చూసారు, చాలా మంది వాడింది కూడా చూసారు కదండి. నందక వచ్చేసి బెస్ట్ ఆయిల్ మందులు అండి ఇది. ఇవన్నీ ఈ ఆయిల్ మందులు ఎందు ఇవి ఎందుకు అంత బాగా రైతు మొప్పు రైతుల ఆ ఎక్కువ మంది కొడుతున్నారు? దీనికి కారణం ఏంటంటే నీమాయిలు కరంజాయిలు కలపడం వల్లనే అండి. నిమ్మాయిలు కరంజాయిలు మీరు కొట్టుకునే మందులు ఇదే కొట్టాలని కాదు, మీరు కొట్టుకునే మందులు కలుపుకోండి. లేదంటే లేని ఎడల మాత్రం నందక తెచ్చుకోండి. నల్ల తామర పురుగుకి సరైన మందు మాత్రం కరంజాయిలు అండి. కరంజాయిలు దొరికిన ఏమైనా దొరికితే కొట్టుకోండి, లేదంటే అది దొరికిన ఎడల నందక కొట్టుకోండి. ఒకసారి చూస్తే కూడా బాగా తెలుసు. నందక కొట్టి ఎన్ని రోజులు అయిందన్నా?
పదిహేను రోజులు అవుతుంది అన్న.
పదిహేను రోజులు ఏం మందు కొట్టలేక మీరు.
ఇంకా ఏ మందు కొట్టిన
చూడండి ఒకసారి, అద్వైత ఫస్ట్ కొట్టినాం, తర్వాత ఎన్ని రోజులకు తర్వాత కొట్టినావు నందక?
ఇది కొట్టినాక ఫిఫ్టీన్ డేస్ తర్వాత నందక కొట్టినా అన్న.
ఫిఫ్టీన్ డేస్ తర్వాత నందక కొట్టినావా? అసలు చాలా బాగుందన్న రిజల్ట్. ఇంకెట్లా అనిపిస్తుంది ఈ నందక అద్వైత?
మంచిగా అనిపించింది అన్న.
మంచిగా అనిపించింది. వాడుకోవచ్చు అంటావా రైతులను?
వాడుకోవచ్చు.
చెట్టు చూస్తే చాలా బాగుంది, పూత బాగుంది, ఎదుగుదల బాగా వచ్చింది. నందక కానీ అద్వైత కానీ చాలా మంది మెసేజ్ పెడుతున్నారండి, ఎక్కడ దొరుకుతాయి ఎక్కడ దొరుకుతాయి, అన్ని షాపులలో దొరుకుతాయండి. దగ్గరలో ఉన్న అన్ని షాపులలో పోయి మీరు అడిగితే మాత్రం అద్వైత ఇస్తారు, నందక ఇస్తారు.
ఉన్నాయి,
ఇంత ముందుకున్న సమస్యలు అయితే నీకు తీరిపోయినాయా?
తీరిపోయినాయి.
మంచిగా పోయినాయి ఈ రెండు మందుల వల్ల. ఓకే అన్న, thank you.
Okay.